హాయ్ టు ఆల్ అండి. భోగి భోగి అనగానే చిన్నపిల్లల మీద రేగు పండ్లు పోస్తారు. ఆ రోజున రేగు పళ్ళు కాస్త భోగి పండ్లుగా మారుతాయి. రేగి పండ్లను పిల్లల తల మీద పోయడం వల్ల శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయని భావిస్తారు. భోగి పండ్లు పోయడం వలన పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది. పురాణాల ప్రకారం రేగి పండ్లను బదరీ ఫలం అని కూడా పిలుస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నారాయణులు బదరికావనంలో ఘోర తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బదరీ ఫలాలను కురిపించారని చెబుతారు. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సాంప్రదాయం వచ్చిందని ప్రతీతి. భోగి ముగిశాక సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మరలుతాడు. ఆ రోజే మకర రాశిలోకి అడుగు పెడతాడు. సంక్రాంతి సూర్యుడి పండుగ కాబట్టి సూర్యుడిని పోలిన గుండ్రని రూపం, ఎర్రటి రంగు కారణంగా దీనికి అర్కఫలం అనే పేరు వచ్చింది. ఓకే, ఇదండి వీడియో. ఏంటా ఈ పండగ షాపింగ్లో ఈ బెడ్షీట్స్, బ్లాంకెట్స్ ఏంటా అని చూస్తున్నారా? ఇదండి, దీని గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. రేపటి వీడియోలో ఇవి ఈ బెడ్షీట్స్ దేనికి అనేది వీడియోలో తెలుసుకుందామండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, thank you all.